Audio Jungle.
దానికి చట్టం ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు
చట్టం ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను పాటిస్తానని
విధేయతను పాటిస్తానని భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వర్తిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వర్తిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
म्यूनसिपल काउंसिल
रुकना हैसियत से
रुकना हैसियत से
कानून के जरिए कायम करदा हिंदुस्तान के आइन నేను
कानून के ज़रिए कायम करता हिंदुस्तान।
శ్రీమతి గారెల గౌరీదేవి అనే నేను
సదాశివపేట మున్సిపల్ కౌన్సిల్
సదాశివపేట మున్సిపల్ కౌన్సిల్
సభ్యురాలిగా
సభ్యురాలిగా
భారత రాజ్యాంగానికి
భారత రాజ్యాంగానికి చట్టం ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను పాటిస్తానని భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వర్తిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చట్టం ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను పాటిస్తానని భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వర్తిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
सदाशिवपेट म्यूनसिपल काउंसिल रुकन हैसियत से कानून के ज़रिए कायम करदा हिंदुस्तान के आइन पर सच्ची अकीदत।
रुकना हैसियत से कानून के जरिए कायम करदा हिंदुस्तान के आइन पर सच्ची अकीदत और वफादारी।
విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను పాటిస్తానని భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వర్తిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విజేతను పాటిస్తానని భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వహిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. బోల్ భవానీ.